హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సైకాలజీలోని చాలా important topic and one mark ఖచ్చితంగా వచ్చే టాపిక్ అభ్యాసన బదలాయింపు గురించి తెలుసుకుందాం. ఇందులో నుండి ఈ బదలాయింపు నాలుగు రకాలు ఉంటుంది కదా, ఇందులో నుండి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. ఈ బిట్ మనం మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్న తర్వాత ప్రీవియస్ ఎటువంటి బిట్స్ వచ్చినాయో నేను చెప్తాను. అభ్యాసన బదలాయింపుకి సంబంధించి బిట్స్, వీటికి సంబంధించి ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఒక చోట నేర్చుకున్న అంశాలు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇంకొక చోట నేర్చుకునే అంశాలపై ప్రభావం చూపడాన్ని అభ్యసన బదలాయింపు అంటారు. ఇది ఎవరు చెప్పారంటే గ్యారెట్. ఒక చోట నేర్చుకున్న జ్ఞానం, శిక్షణ, అలవాట్లు ఇంకో చోట ఉపయోగపడడాన్ని అభ్యసన బదలాయింపు అంటారు. ఇది ఎవరంటే సోరెన్సన్. అభ్యసన బదలాయింపును సమర్థించింది ఎవరంటే అరిస్టల్ అరిస్టాటిల్ అండ్ ప్లేటో. మనకు ఈ డెఫినేషన్స్ కన్నా ఇందులో అభ్యసన బదలాయింపు రకాలు చాలా ఇంపార్టెంట్, వాటిని చూద్దాం. అభ్యసన బదలాయింపు వ్యతిరేకించింది ఎవరు అంటే విలియం జేమ్స్. సమర్థించింది ఎవరు అంటే అరిస్టాటిల్ అండ్ ప్లేటో. విలియం జేమ్స్ యుఎస్ఏకి చెందినవాడు, ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విలియం జేమ్స్. అభ్యసన బదలాయింపు నాలుగు రకాలు. ఒకటి అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. ఫస్ట్ది అనుకూల బదలాయింపు. ఒక చోట నేర్చుకునే విషయం ఇంకో చోట నేర్చుకునే విషయానికి తోడ్పడితే, సహకరిస్తే అటువంటి బదలాయింపుని అనుకూల బదలాయింపు అంటారు. అంటే మనం ఇప్పుడు ఏదైనా నేర్చుకుంటే ఇంకో దానికి హెల్ప్ఫుల్గా ఇంకోటి నేర్చుకోవడానికి వీలుగా ఉంటే దాన్ని అనుకూల బదలాయింపు అంటాం. మన పదంలోనే ఉంది అనుకూల, అనుకూలంగా అన్నట్టు. టైప్ రైటింగ్ నేర్చుకున్న వాళ్ళకి కంప్యూటర్ ఈజీగా నేర్చుకోవచ్చు. లాటిన్ భాష నేర్చుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. జువాలజీ, బాటనీ, అట్లా anthropology, sociology, psychology, methodology, volleyball, basketball, cycle, motorcycle, Sanskrit, Hindi. సంగీతం నేర్చుకున్న వాళ్ళకి నృత్యం ఈజీగా నేర్చుకోవచ్చు. అలా అనుకూలంగా నేర్చుకునేదాన్ని అనుకూల బదలాయింపు అంటారు. నెక్స్ట్ ప్రతికూల బదలాయింపు. ఇక్కడ వర్డ్ చూడంగానే అర్థమవుతుంది, ప్రతికూల బదలాయింపు. ప్రతికూలం మొదట నేర్చుకున్న అభ్యాసం రెండోసారి నేర్చుకున్న అభ్యాసానికి అవరోధం కలిగించడం. అవరోధం అంటే ఆటంకం కలిగించడం, ప్రతికూలం అంటే వ్యతిరేకం చేయడం, దాన్ని ప్రతికూల బదలాయింపు అంటాం. అంటే దీనికి ఎగ్జాంపుల్ చూద్దాం. కుడి చేతి వైపు స్టీరింగ్ ఉన్న కారు నడిపిన వ్యక్తి ఎడమ చేతి వైపు స్టీరింగ్ ఉన్న కారు నడపడంలో ఇబ్బంది పడడం, ఇబ్బంది పడుతుంది కదా, అందుకే ప్రతికూల. బట్ని బట్ అని పలికిన విద్యార్థి పుట్ని పుట్టని కాకుండా పట్ అని పలకడాన్ని, ఇప్పుడు బట్ అన్నాం కదా, బియుటి పియుటి పుట్ అనాల్సింది పట్ అన్నాడు కాబట్టి అట్లా వ్యతిరేకంగా. పిఈఎన్కి బహువచనం పెన్స్ అని నేర్చుకున్న విద్యార్థి ప్యూ పీపుల్కి పీపుల్స్ అని నేర్చుకోవడం.
నేర్చుకోవడం అవరోధీకరించడం అన్నట్టు. ప్యూపుల్ అంటారు కదా, only singular and plural same ఉంటుంది. బుక్కి బహువచనం బుక్స్ అని నేర్చుకున్న విద్యార్థి ఫుడ్కి ఫీట్ అని కాకుండా ఫుడ్స్ అని నేర్చుకోవడం అవరోధం కలిగించడం. హిందూ సంఖ్యమానంలో గణితం నేర్చుకున్న విద్యార్థి ఆంగ్ల సంఖ్యామానంలో గణితం నేర్చుకోవడంలో ఇబ్బంది పడడం, ఇబ్బంది పడుతుంది కాబట్టి ప్రతికూలం. షటిల్ బాగా ఆడే వ్యక్తి బాల్ బ్యాడ్మింటన్ ఆడడంలో ఇబ్బంది పడడం. హీరో హోండా మోటార్ బైక్ నడిపే వ్యక్తి బజాజ్ మోటార్ బైక్ నడపడంలో ఇబ్బంది పడడం, అంటే గేర్స్ చేంజ్ ఉంటాయి కదా అలా. నెక్స్ట్ శూన్య బదలాయింపు. ఒక చోట నేర్చుకున్న అభ్యాసం ఇంకో చోట నేర్చుకున్న అభ్యాసంపై ఏమాత్రం ప్రభావం చూపకపోవడాన్ని దాన్ని శూన్య బదలాయింపు అంటారు. అంటే ఆటలకి పాఠ్యాంశాలకి సంబంధం లేకపోవడం. గణితం నేర్చుకోవడం, గిటార్ నేర్చుకోవడం ఎటువంటి సంబంధం లేదు కదా. గిటార్ నేర్చుకున్నాడు, హిందీ నేర్చుకోవడం ఆటంకం కలగలేదు, అనుకూలం లేదు. హిందీ నేర్చుకున్న అతను గీత నేర్చుకోవడం ఎటువంటి సంబంధం లేదు కాబట్టి శూన్య బదలాయింపు. కుడి చేత్తో బ్యాటింగ్ చేసే వ్యక్తి ఎడమ చేత్తో బౌలింగ్ చేయడం సంబంధం లేదు, కుడి చేతి వేరు ఎడమ చేతి వేరు అలా. ద్విపార్శ్వ బదలాయింపు. వ్యక్తి యొక్క శరీరంలో ఒకవైపు ఉన్న అవయవాలతో పొందిన నైపుణ్యాన్ని వ్యతిరేక దిశలో ఉన్న అవయవాలతో కూడా సమానంగా నిర్వహించడం. ఒకే నైపుణ్యాన్ని రెండు వ్యతిరేక అవయవాలతో సమర్థవంతంగా నిర్ నిర్వహించడంని ద్విపార్శ్వ బదలాయింపు అంటాము. కుడి చేత్తో బాణాలు వేసే వ్యక్తి ఎడమ చేత్తో కూడా బాణాలు వేయడాన్ని ఏమంటాం? ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. దీనికి ఎగ్జాంపుల్ అర్జునుడు. అర్జునుడు కుడి చేతులతోని బాణాలు వేస్తాడు, ఎడమ చేతితో కూడా బాణాలు వేస్తాడు. అలా వేయడాన్ని ఏమంటారు? సవ్యసాచి అంటారు అర్జున్. అందుకే కుడి చేత్తో బాగా రాసే వ్యక్తి ఎడమ చేత్తో బాగా రాయడం. కుడి చేత్తో బాగా రాస్తుండు, ఎడమ చేత్తో బాగా రాస్తుండు. అందుకే టూ టైమ్స్ చేస్తుండు కదా, at a time two works complete చేస్తుండు, కుడి చేత్తోని ఎడమ చేత్తోటి. అందుకే ద్విపార్శ్వ బదలాయింపు అంటాం. కుడి కాలుతో బంతిని వేగంగా తన్నే వ్యక్తి ఎడమ కాలుతో కూడా తన్నడం. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు ఇవి. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు అభ్యసన బదలాయింపుకు సంబంధించి బిట్స్ చూద్దాం.
విదేశీ భాషను సరిగా ఉచ్చరించడం నేర్చుకోవడంలో మాతృభాష ప్రభావాన్ని అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, ద్విభాష బదలాయింపు, శూన్య బదలాయింపు. అంటే విదేశీ భాషను ఉచ్చరించడం నేర్చుకుంటుండు, అప్పుడు మాతృభాష అనేది అడ్డుకుంటుంది. ఎందుకంటే రోజు మాతృభాష నేర్చుకొని మాతృభాషలో మాట్లాడి విదేశీ భాష మాట్లాడేటప్పుడు మాతృభాష అనేది వస్తుంది. అంటే ప్రతికూల బదలాయింపు, ఆటంకం కల్పిస్తుంది కాబట్టి ప్రతికూల బదలాయింపు. Answer is two. Second, Ramu Russian భాషను నేర్చుకున్నాడు. ఇప్పుడు అతను సైకిల్ తొక్కడం నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యాసన బదలాయింపు ఏంటిది? అంటే రష్యన్ భాష నేర్చుకోవడం, సైకిల్ తొక్కడం ఏమైనా సంబంధం ఉందా? ఏం సంబంధం లేదు. అంటే దేమైతే అనుకూల బదలాయింప, ప్రతికూలన, వ్యతిరేకన, శూన్యన, ద్విపార్శ్వన? శూన్య బదలాయింపు.
సైకిల్ తొక్కడంలో బ్యాలెన్స్ చేయడం, స్కూటర్ నడపడం నందు ఉపయోగించడంలో ఇమిడి ఉన్న అభ్యాసన బదలాయింపు రకం. సైకిల్ తొక్కడంలో బ్యాలెన్స్ చేయడం, స్కూటర్ నడపడం నందు ఉపయోగించడంలో ఇమిడి ఉన్న అభ్యాసన బదలాయింపు. అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. అంటే బ్యాలెన్స్ చేయడం, రెండింటికి బ్యాలెన్స్ చేయడం ఉంటుంది, అందుకే అనుకూల బదలాయింపు, హెల్ప్ అట్లా. ఉడ్ అనే పదం పలకడం నేర్చుకున్న విద్యార్థి కుడ్ అనే పదం పలకడం నేర్చుకున్నప్పుడు ఉండే అభ్యాసన బదలాయింపు వుడ్ కుడ్ అంటే సేమే ఉన్నాయి. ప్రతికూల బదలాయింపు. ఒక పరిస్థితిలో నేర్చుకున్న విషయం మరొక పరిస్థితిలో అభ్యాసనాన్ని అవరోధపరిస్తే, తగ్గిస్తే దాన్ని ఇలా పిలుస్తారు. నేర్చుకున్న విషయము మరొక పరిస్థితి అభ్యసనాన్ని అవరోధపరిస్తే, అవరోధం అని అక్కడనే వచ్చింది. అవరోధం అని వచ్చినప్పుడు ఆన్సర్ ఏంటిది? ఏంటిది? ప్రతికూల. చార్లెస్ ఇది నెక్స్ట్ నాని. ఇక్కడ సైకిల్ తొక్కడం నేర్చుకున్న విద్యార్థి చిత్రాలు గీయడం నేర్చుకోవడం సందర్భంలో అభ్యాసన బదలాయింపు. సైకిల్ తొక్కడం, చిత్రాలు గీయడం సంబంధం ఉందా? లేదు, అందుకే శూన్య బదలాయింపు. సైకిల్ తొక్కడం వేరు, చిత్రాలు గీయడం వేరు. అంతే ఫ్రెండ్స్. నేను మిగతాయి ఇంకోటి ఎక్స్ప్లెయిన్ చేసినాక మళ్ళీ చెప్తాను.